ఒక తప్పు తరువాత మరో తప్పు చేస్తూ ఉన్నా సరే కొంతమంది నేను చేసేది తప్పే కాదు అని మాట్లాడుతూ ఉంటారు. అదే జాబితాలోకి వస్తుంది నటి శ్వేత బసు ప్రసాద్. నేను ఇప్పుడు ఈ మాట అనడానికి గల అసలు కారణం ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నటి శ్వేత బసు ప్రసాద్ కొత్త బంగారు లోకం సినిమాతో మన టాలీవుడ్లో చాలామంది అభిమానులకి ఎంతో సుపరిచితంగా మారింది. అలాంటి శ్వేత బసు ప్రసాద్ చైల్డ్ ఆర్టిస్టుగా ఇండస్ట్రీకి పరిచయమైన సంగతి ఎంతమందికి తెలుసు? నేషనల్ అవార్డుని సొంతం చేసుకున్న శ్వేత బసు ప్రసాద్ వ్యభిచార వృత్తిలోకి దిగాల్సిన అవసరం ఎందుకొచ్చింది? చాలా తప్పులు చేసింది అని తెలిసి కూడా ప్రేమించి వివాహం చేసుకున్న ఆ ప్రేమ గల వ్యక్తిని ఎనిమిది నెలల్లో ఎందుకు విడాకులిచ్చింది? తప్పు నేను ఒక్కదాన్నే చేయలేదు, నాలా చాలామంది ఆర్టిస్టులు చేస్తున్నారు అంటూ వివాదాల్లో ఇరుక్కోవడానికి గల అసలు కారణం ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నటి శ్వేత బసు ప్రసాద్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి పదకొండు బీహార్లో జన్మించింది. తండ్రి అరుణ్ ప్రసాద్, ఈయన సివిల్ ఇంజనీరింగ్గా పనిచేస్తూ ఉండేవారు. ఇక తల్లి స్టేజ్ షోలకు రచయితగా పనిచేస్తూ ఉండేవారు. శ్వేత బసు పుట్టిన తరువాత కుటుంబమంతా ముంబైకి వలస వచ్చారు. అలా అక్కడే శ్వేత బసు తన చదువుని కూడా పూర్తి చేసుకుంది. శ్వేత తండ్రి సివిల్ ఉద్యోగిగా పనిచేస్తూనే మరోవైపు భార్యతో కలిసి స్టేజ్ షోల్లో కూడా పాల్గొనేవారు. అలా చిన్నప్పటి నుండి తల్లిదండ్రులతో స్టేజ్ షోలు చూస్తూ ఉన్న శ్వేతకి కూడా నటి నటిగా అవ్వాలి అనే ఆసక్తి పెరిగింది. దానితో పాటు శ్వేత తల్లిదండ్రులు చిన్నప్పుడే చైల్డ్ ఆర్టిస్ట్గా శ్వేత బసుని ఇండస్ట్రీకి బాగా అలవాటు చేశారు. రెండు వేల రెండులో మగ్డి అనే సినిమాలో శ్వేత బసుకి చైల్డ్ ఆర్టిస్ట్గా అవకాశం వచ్చింది. ఆ సినిమాలో డబుల్ రోల్ని ప్లే చేసి ఆ సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా మంచి పేరుని దక్కించుకోవడంతో పాటు ఆ సినిమాకు నేషనల్ అవార్డుని కూడా అందుకుంది. చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలతో పాటు సీరియల్స్లో కూడా నటించింది. ఇక కహానీ గర్గర్కి కరిష్మా కరిష్మా అనే సీరియల్లో కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా మూడేళ్ల పాటు అలరించింది. ఆ తరువాత నటించిన ఇక్బాల్ సినిమా కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా ఆమెకు ఎంతో మంచి పేరుని తీసుకొచ్చింది. ఇలా ఆమె నటిస్తున్న సినిమాలు, సీరియల్స్ అన్ని హిట్ అవ్వడంతో శ్వేతా బసు అవకాశాలు ఎక్కువయ్యాయి. కానీ శ్వేతా బసుకి చదువు పైన మాత్రం పూర్తిగా ఇంట్రెస్ట్ పోవడంతో ఇక ఇలా అయితే కష్టమవుతుంది అని ఆలోచించిన తండ్రి మొదట చదువు పైన పూర్తిగా ఫోకస్ చెయ్యు, ఆ తర్వాత మళ్ళీ సినీ ఇండస్ట్రీకి పరిచయం అవుదువు గాని అంటూ చదువు వైపు పంపించారు. కానీ చదువు పైన ఏమాత్రం ఇంట్రెస్ట్ లేని శ్వేతా బసు ఎలా అయినా హీరోయిన్ అవ్వాలి అని ఆలోచించడం, దానితో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, తన స్నేహితులు కూడా నేషనల్ అవార్డు అందుకున్నంత మంచి నటివి నువ్వు, మళ్ళీ ఈ చదువులు ఉద్యోగాలు ఏంటి, చక్కగా హీరోయిన్గా ప్రయత్నాలు చేయొచ్చు కదా అని ఆమెను ప్రోత్సహించడంతో ఎలా అయినా హీరోయిన్ అవ్వాలి అనే కోరిక ఆమెలో మరింత బలంగా మారింది. చైల్డ్ ఆర్టిస్ట్గా బాగా సక్సెస్ అయిన అయిన శ్వేతా బసు హీరోయిన్గా ప్రయత్నాలు చేసేటప్పుడు మాత్రం ఏ ఒక్కరూ ఆమెకు ఎంకరేజ్ చేయలేదు. అలానే ఒక్క అవకాశం కూడా ఆమెకు రాలేదు. బాలీవుడ్ వైపు ప్రయత్నాలు చేసి అలసిపోయిన శ్వేతా బసు మన సౌత్ సైడ్ ప్రయత్నాలు మొదలుపెట్టింది. అలా ఒక ఆర్టిస్ట్ సహాయంతో ఆమె ఫొటోస్ని టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం చేసింది. అలా శ్వేత బసు ఫొటోస్ శ్రీకాంత్ అడ్డాల చేతిలో పడటంతో తాను తీస్తున్న కొత్త బంగారు లోకం సినిమా ఆడిషన్స్కి రమ్మని ఆమెను ఇక ఫోన్ చేసి చెప్పడంతో వెంటనే అసిస్టెంట్ సహాయం ద్వారా హైదరాబాద్కి చేరుకుంది శ్వేతా బసు. అలా కొత్త బంగారు లోకం సినిమా ఆడిషన్స్కు వచ్చిన శ్వేత ఆ సినిమాకు హీరోయిన్గా సెలెక్ట్ అయింది. ఆ సినిమా రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయ్యి యూత్లో మంచి పేరుని దక్కించుకుంది. అలా ఆ సినిమా శ్వేతా బసు మాటలు కానీ శ్వేతా బసు యాక్టింగ్కి కానీ కుర్రాళ్ళు బాగా ఫిదా అయ్యారు. దీంతో ఆమెకు అనేక అవకాశాలు వచ్చేస్తాయి అనుకున్నారు. అవకాశాలు వస్తాయని నటించింది కానీ కథ ఎంపికలో తప్పటడుగులు వేయటంతో సినీ కెరియర్లో ఒక్కసారిగా ఆమెకు అవకాశాలు తగ్గాయి. తరువాత ఆమె నటించిన సినిమాలన్నీ అట్టర్ ఫ్లాప్ అవుతూ వచ్చాయి. అలా ఆమె నటించిన రైడ్, అలానే కలవారి కింగ్, నువ్వక్కడుంటే నేనిక్కడుంటా, కాస్కో వంటి సినిమాల్లో నటించినా సరే ఆ సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్ అవుతూ వచ్చాయి. ఆ సినిమాలు ఎప్పుడొచ్చాయో ఎప్పుడు పోయాయో కూడా కొంతమందికి తెలియదు. అలా ఒక్క సినిమా కూడా హిట్ అవ్వకపోవడంతో హీరోయిన్గా ఇండస్ట్రీలో ఆమె పూర్తిగా కనుమరుగవ్వాల్సి వచ్చింది. సినిమా అవకాశం పూర్తిగా తగ్గిన తరువాత మీడియాలో ఈమె పైన వచ్చిన ఒక వార్తతో మళ్ళీ శ్వేతా బసు ప్రసాద్ పేరు వెలుగులోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు ఆగస్టు ముప్పై ఒకటిన హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఒక ముఠా అమ్మాయిలతో దందా చేస్తుంది అంటూ వార్తలు రాగా ఆ అమ్మాయిలలో నటి శ్వేతా బసు కూడా ఉందంటూ సోషల్ మీడియాలో వార్తలు రావటం, అలానే ఈమెను అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న వీడియోస్ విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. ఇక శ్వేతా బసు మీడియాలో భయపడకుండా ఆర్థిక పరిస్థితుల ఇబ్బందుల వల్ల ఇలాంటి పనుల్లోకి దిగాల్సి వస్తుందంటూ చైల్డ్ ఆర్టిస్టుగా వచ్చిన సక్సెస్ హీరోయిన్గా రాలేదని, అలానే హీరోయిన్గా నాకు అవకాశాలు ఇవ్వట్లేదని, రోజు రోజుకి ఆర్థిక పరిస్థితులు దారుణంగా ఉండటంతో ఇలా చేయాల్సి వచ్చింది అంటూ నిర్మోహమాటంగా చెప్పింది. కానీ ఈ పని నేనొక్కదాన్నే చేయట్లేదు, నాలాగా ఆర్టిస్టులు ఉన్నవాళ్ళు చాలామంది డబ్బుల కోసం ఈ పనులు చేయాల్సిందే, ఇవన్నీ ఇండస్ట్రీలో సర్వసాధారణం అంటూ ఆమె మాట్లాడిన మాటలు ఒక్కసారిగా ఇండస్ట్రీని షేక్ చేశాయి. ఇలాంటి మాటలు మాట్లాడిన ఏ నటికైనా ఇండస్ట్రీలో అవకాశాలు ఇవ్వటానికి డైరెక్టర్స్ భయపడుతూ ఉంటారు. అలా శ్వేతా బసు చేతిలో ఉన్న అడపాదడపా అవకాశాల్ని కూడా పోగొట్టుకుంది. మళ్ళీ ఇండస్ట్రీలో అవకాశాల కోసం మీడియాలో తాను ఎలాంటి తప్పు చేయలేదంటూ సర్ది చెప్పుకోవడానికి ప్రయత్నించినా సరే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది కాబట్టి ఏ ఒక్కరూ ఆమెను పట్టించుకోలేదు. ఇక బాలీవుడ్లో ఇలాంటి మాటలు పెద్దగా పట్టించుకోరు కాబట్టి ఆమెను ఒక డైరెక్టర్ కమ్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న ఒకరు అవకాశం ఇచ్చారు. ఆ పనిలో వస్తున్న డబ్బులకి శ్వేతా బసు సాటిస్ఫై అవ్వలేకపోయింది. ఎలా అయినా సరే ఓటీటీలో తన అందాల ఆరబోతలతో వెబ్ సిరీస్లో నటించాలని డిసైడ్ అయింది. అప్పుడప్పుడే ఓటీటీ ప్లాట్ఫామ్కి డెవలప్మెంట్ బాగా పెరుగుతూ ఉండటంతో ఆమె అందాల ఆరపోత మొదలుపెట్టింది. అలా ఓటీటీలో నటిస్తూ ఉన్న టైంలో చిత్ర నిర్మాత అయిన రోహిత్ మిట్టాల అనే వ్యక్తితో ప్రేమలో పడి వీరిద్దరూ నాలుగేళ్ల పాటు సహజీవనం కూడా చేశారు. ఆ తరువాత ఇద్దరి అండర్స్టాండింగ్ కుదిరి డిసెంబర్ పదమూడు రెండు వేల పద్దెనిమిదిన మార్వాడి బెంగాలీ స్టైల్లో ఇరు కుటుంబాల మధ్య వీరి వివాహం జరిగింది.
శ్వేత బసు అప్పటికే ఇన్ని వివాదాల్లో చిక్కుకొని ఉన్న రోహిత్ మిట్టాల ఆమెను ప్రేమించి కుటుంబ అంగీకారంతో వివాహం చేసుకున్నాడు. కానీ వివాహం తరువాత కూడా శ్వేత బసు ప్రవర్తనలో ఏమాత్రం మార్పు లేకపోవడంతో రోహిత్ తన ప్రవర్తనను మార్చుకోమంటూ హెచ్చరించాడు. ఛాన్సుల కోసం నువ్వు పరితపించాల్సిన పని లేదు అంటూ ఇతరులతో సాన్నిహిత్యంగా మెలగవద్దు అంటూ చెప్పడం శ్వేతకు అది నచ్చకపోవడంతో రోహిత్ మిట్టాల తనను డామినేట్ చేస్తున్నాడని ఫీల్ అయిన శ్వేత మళ్ళీ వారిద్దరి మధ్య మనస్పర్ధలు ఎక్కువ అవ్వడంతో విడాకులు తీసుకుందామంటూ డిసైడ్ అయింది. ఇక అప్పటికే ఈ గొడవలు తారస్థాయికి వెళ్లడంతో రోహిత్ కూడా శ్వేత పద్ధతికి విసుగు చెందడంతో అలానే ఆమెకు వచ్చిన గర్భాన్ని కూడా తొలగించుకోవడంతో ఆమెకు విడాకులిచ్చాడు. అయితే వీరిద్దరూ వివాహం చేసుకుని కేవలం ఎనిమిది నెలలు మాత్రమే కలిసి ఉన్నారు. నాలుగేళ్ల పాటు సహజీవనం చేస్తూ చాలా హ్యాపీగా ఉన్న వీరు వివాహ బంధంలో మాత్రం హ్యాపీగా ఉండలేకపోయారు. రోహిత్ మిట్టాల చిత్ర నిర్మాతగా బాలీవుడ్లో ఉండడంతో మళ్ళీ అవకాశాలకు ఎప్పుడైనా ఉపయోగపడతారని అనుకుందో ఏమో మరి శ్వేతా బసు ఒక మీడియాతో మాట్లాడుతూ, నా భర్త చాలా మంచివాడు, నన్ను చాలా బాగా చూసుకునేవాడు. కానీ మా ఇద్దరి మధ్య కాస్త మనస్పర్ధలు రావడంతో ఇష్టపూర్వకంగానే విడాకులు తీసుకొని విడిపోయామంటూ తాను తెలియచేసింది. రోహిత్ని పొగడటం మొదలుపెట్టింది. దీంతో నెటిజన్లు అవకాశం కోసం డబ్బు మోజుతో ఇంకా ఎంతకు దిగజారిపోతావంటూ ఈమె పైన నెగిటివ్ కామెంట్స్ కురిపించారు. ఇవే తెలుగులో కాకుండా ఇక బెంగాలీ ఏక్ నాదల్ అనే సినిమాలో కూడా నటించింది. అలానే తమిళ్లో కూడా రెండు మూడు సినిమాల వరకు నటించింది. అలానే హిందీలో కూడా ఒక సినిమాలో నటించిన ఈమెకు పెద్దగా అవకాశాలు సక్సెస్ రాలేదు. దీనికి కారణం ఆమె అధిక బరువు పెరగడం కూడా. దీంతో ఆమె కొన్ని ఐటమ్ సాంగ్స్లో కూడా కనిపించింది. కానీ వాటిలో కూడా ఆమెకు మళ్ళీ మళ్ళీ పిలిచి అవకాశాలు ఇచ్చేంత సీన్ లేదు అంటూ కామెంట్స్ చేసి పడేశారు. ఈ కామెంట్స్ వెనుక ఆమె ప్రవర్తన కూడా ఓ కారణమని చెప్పాలి. ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపరుచుకునేందుకు ప్రస్తుతం ఆమె ఓటీటీ ప్లాట్ఫామ్లో అందాల ఆరపోత చేస్తూ వ్యభిచారిణిగా కూడా ఆమె ఓ సిరీస్లో నటించింది. దానితో ఆమె పైన మరింత ట్రోల్స్ వర్షం కురిసింది. కానీ ఆమె ఏమీ పట్టించుకోకుండా ఆమె అందాల ఆరపోత చేయడానికి సిద్ధంగా ఉండటంతో ఆమెకు ఓటీటీ ప్లాట్ఫామ్లో వరుస అవకాశాలు వస్తున్నాయి. దీంతో వెబ్ సిరీస్లో నటిస్తూ ఆమె ఆర్థికంగా స్థిరపడటానికి ప్రయత్నిస్తుంది. ఆర్థికంగా స్థిరపడటం అంటే అడ్డదారుల్లో డబ్బు సంపాదించడమే కాదు అని నటి శ్వేతా బసు ప్రసాద్కి ఎప్పుడవుతుందో అర్థమవుతుందో అంటూ కూడా ఈమె పైన ఎన్నో కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఎన్ని తప్పులు చేసినా సరే జరిగింది తప్పే కాదు అనుకుంటే ప్రతి మనిషిలో స్వార్థం ఉంటుంది. కానీ తప్పులు చేసినా అర్థం చేసుకున్న వాళ్ళు మన జీవితంలోకి వస్తే వాళ్ళను గౌరవించి అన్నీ సర్దుమణుగుకునేలాగా చేసుకోవాలి. కానీ శ్వేతా బసు ప్రసాద్కి అది పెద్దగా అర్థం కావట్లేదని చెప్పాలి. శ్వేతా బసు ప్రసాద్ జీవితంలో తన తప్పులు సర్దిద్దుకోవటానికి భర్తగా రోహిత్ మిట్టాల అర్థం చేసుకుని తన జీవితంలోకి వచ్చిన శ్వేత దానిని సద్వినియోగం చేసుకోలేదు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి. అలానే శ్వేతా బసు ప్రసాద్ నటించిన సినిమాలో మీ ఫేవరెట్ సినిమా ఏదైనా ఉంటే కామెంట్స్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.